నమస్తే, welcome to Lakshya media. ప్రస్తుతం మన మోడీ గారి బహిరంగ సభ వద్ద ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు fire brand, BJP fire brand అని మనం చెప్పుకోవచ్చు. BJP fire brand Sircilla BJP contested MLA Rani Rudrama గారు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi madam.
నమస్తే.
మీరు అనుకున్నట్టుగా సభ సక్సెస్ అయిందా?
అద్భుతంగా జరిగింది. మోడీ గారే చెప్తున్నారు కదా స్వయంగా, పొద్దుగల వారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్ననాడు కూడా పొద్దుగాల 10 గంటలకు ఇంతమంది జనంతో ఇంత అద్భుతమైనటువంటి సభ నిర్వహించలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను అని చెప్పి. కాబట్టి అంత అద్భుతంగా అసలు కార్యకర్తలందరికీ కూడా నిజంగా కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. బండి సంజయ్ కుమార్ గారి పైన ఉన్నటువంటి అభిమానము, వారిని గెలిపించాలనేటువంటి ఒక ఉత్సాహము, సంకల్పం ఏదైతే ఉందో అది వాళ్ళ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా చూపించినారు. ఇంత పెద్ద ఎత్తున, ఇంత ఎండాకాలం కూడా, ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చి, అసలు 8 o'clock వచ్చినారు. 8 o'clock ఇంతమంది వచ్చి ఈ సభను సక్సెస్ చేసినారు. ఇక్కడనే మన విజయం ఏంటి అనేటువంటి తెలుస్తుంది.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మన వేములవాడ పుణ్యక్షేత్రానికి ఒక ప్రధానమంత్రి హోదాలో రావడం అనేది తొలిసారి. ఇదందరూ యావత్ వేములవాడ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ చేస్తున్నటువంటి అదృష్టం పరిస్థితి. అయితే అంతకుముందు మనం చూసుకున్నట్లయితే గతంలో మన కేసీఆర్ గారు 500 కోట్లు దేవస్థానానికి ఇచ్చి మాట మార్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు రాకతో రాజన్న క్షేత్ర ఆలయ దశ మారబోతున్నట్టుగా తెలుస్తా ఉన్నారు.
డెఫినెట్ గా అంటే ఎక్కడున్నా కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకు కూడా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలనే ప్రసాద్ స్కీమ్ పెట్టినారు. సో అభివృద్ధికి నిధులు కూడా కేటాయించాలని చెప్పి ఇక్కడ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిర్లక్ష్యం వల్ల ప్రసాద్ స్కీమ్ సంబంధించినటువంటి డబ్బులు ఇక్కడ రాలేదు. బండి సంజయ్ కుమార్ గారు ఎంపీగా చాలా సందర్భాల్లో కూడా రిక్వెస్ట్ కూడా చేసినారు. రిక్వెస్ట్ చేసి ఒక్క లెటర్ రాయండి నేను పట్టుకొస్తా పైసలు అంటే కూడా ప్రభుత్వం లెటర్ కూడా రాయలేదు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమైనా రాయాలని కోరుకుంటున్నాము. డెఫినెట్ గా ఆ అయోధ్యలో రామమందిర నిర్మాణం చేసినటువంటి మోడీ గారు మన దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చినారు. వారు ఉత్తర కాశీలో వారు పోటీ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా మంచి జరుగుతుందని ఆశిద్దాం. డెఫినెట్ గా ఎంపీగా బండి సంజయ్ కుమార్ గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేవస్థానాన్ని కూడా మరింత అభివృద్ధి చెందే దిశగా తప్పకుండా.
ఇప్పుడు తీవ్రంగా వస్తున్నటువంటి విమర్శలు మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గారు మొన్న రీసెంట్ గా మాట్లాడుతూ ప్రధానమంత్రి గారి సభను ఉద్దేశించి ఒక మాట అన్నారు. కరీంనగర్ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ కుమార్ గారు 5 సంవత్సరాల కాలంలో 5 పైసలు కూడా వేములవాడ పుణ్యక్షేత్రానికి తీసుకురాలేదు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి తీసుకురాలేదు. మళ్ళీ కేవలం దేవుని పేరును ఉపయోగించి, రాముని పేరును ఉపయోగించి రాజకీయం చేస్తా ఉన్నట్టుగా మనం మాట్లాడుతూ ఉన్నారు.
అంటే అబద్ధాలు చెప్పనేర్చినటువంటి వాళ్ళు అదే చెప్తారు. కరీంనగర్కి బండి సంజయ్ కుమార్ గారు ఏం చేసినారో ఊరూరున డిజిటల్ పోస్టర్స్ వేసి చూపించినారు, టీవీలలో చెప్పినారు, బహిరంగ సభలలో చెప్పినారు, మాట్లాడి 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 మాకే ఇసుకొస్తుంది. కాబట్టి ఇని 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 కూడా ఏం చేయలేదు ఏం చేయలేదు అంటే దానికి ఎవరం ఏం చేయలేదు. ఇవాళ మోడీ గారు 10 లక్షల కోట్లు ఇచ్చిన మాట వాస్తవము, బండి సంజయ్ కుమార్ గారు 12,000 కోట్లు ఇక్కడ తీసుకొచ్చినటువంటి మాట వాస్తవము, ఊరూరున జరుగుతున్నటువంటి ప్రతి అభివృద్ధి బీజేపీ వల్లనే జరిగిందనేటువంటిది వాస్తవం. కానీ ఇవాళ ఆ వాస్తవాలన్నింటినీ కూడా చూసి కూడా మాకు కనిపిస్తలేవు అంటే వాళ్ళకి కళ్ళు కనపడకపోతే కరీంనగర్ ఏం చేస్తారు?
ఓకే మేడం, అట్లాగే ఇప్పుడు మీరు చూసినట్టయితే కేవలం చాలా మొదటిసారి పోటీ చేసినప్పటికీ చాలా అత్యల్ప కేటీఆర్ గారిని ఢీకొట్టి అత్యల్ప ఓడిపోయారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కరీంనగర్ పార్లమెంట్ వ్యాప్తంగా కూడా కేటీఆర్ గారు విస్తృతంగా ప్రచారం, సో వారు ఇప్పుడు వినోద్ కుమార్ రాజేంద్రరావు గారిని తట్టుకొని ఇప్పుడు బండి సంజయ్ కుమార్ గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
బండి సంజయ్ కుమార్ గారు పోయినసారి తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకుల్లో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది వారికి. ఈసారి కూడా అదే రకంగా హైయెస్ట్ మెజారిటీ వస్తుంది. కనీసం 2 లక్షల మెజారిటీతో మేము గెలుస్తాం.
ఇప్పుడు నరేంద్ర మోడీ గారి సభ బూస్టప్ ఇచ్చిందని అనుకోవచ్చా తెలంగాణ వ్యాప్తంగా?
డెఫినెట్ గా ఇది మా విజయానికి సంకేతం, మా మెజారిటీకి సంకేతం.
Thank you.